So ఈరోజు మనం సన్ స్ట్రోక్ గురించి, దాని సిమ్టమ్స్, దాని తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మనం మాట్లాడుకుందాం. మెయిన్లీ ఇప్పుడు మనం చూసినట్టయితే బయట వడగాలులు కానీ టెంపరేచర్ కానీ చాలా ఎక్కువగా ఉంటుంది. Almost close to 40 to 45 degrees temperature దాకా వెళ్ళిపోతుంది. సో ఇలాంటి టైంలో సన్ స్ట్రోక్ రావటం అనేది చాలా జాగ్రత్త తీసుకోవాల్సిన విషయం. సో ఎస్పెషల్లీ చిన్నపిల్లలు కానీ, లేకపోతే వృద్ధులు, లేకపోతే ఎలాంటి దీర్ఘకాలిక సమస్యలు ఉండే వాళ్ళు చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుందండి. మెయిన్ వడదెబ్బ are sun stroke తగిలిన వెంటనే మనకు వచ్చే కామన్ సిమ్టమ్స్, సైన్స్ ఏంటంటే కనుక తొందరగా నీరసించిపోవటము, చెమటలు పట్టడము, వామిటింగ్స్ లాగా రావటం, లేకపోతే బాడీ టెంపరేచర్ అనేది 103, 104 కంటే ఎక్కువ వెళ్ళిపోవటం, తొందరగా నీరసం రావటం కానీ, దాంతోపాటు చాలా అతి తీవ్రమైన సమస్యగా మారిపోతే ప్రజల కాన్షియస్ లెవెల్స్ అంటే పేషెంట్ కాన్షియస్ లెవెల్స్ డ్రాప్ అయిపోవటం, వీక్ అయిపోవటం, మనం చెప్పింది అర్థం చేసుకోలేకపోవటం, లేకపోతే ఆల్టర్డ్ మెంటల్ స్టేటస్ అంటాం, మనం మతి స్థిమితం నార్మల్గా లేకపోవడం, ఇవన్నీ సిమ్టమ్స్ రావచ్చు. సో ఇలాంటి సిమ్టమ్స్ ఉన్న పేషెంట్స్ని ఎవరైనా మనం గ్రహిస్తే కనుక వాళ్ళని వెంటనే ఆ వేడి ప్లేస్ నుంచి చల్లటి ప్రదేశానికి, అంటే ఏసీ ఉన్న రూమ్కో లేకపోతే ఏదైనా నీడకు తీసుకెళ్ళి పక్కన కూర్చోబెట్టేసి కోల్డ్ బ్లాంకెట్స్ కానీ, లేకపోతే ఐస్ ప్యాక్స్ ఏమన్నా ఉంటే ఐస్ ప్యాక్స్ తోటి బాడీని తుడవటము, లేకపోతే చల్లటి నీళ్ళు ఉంటే చల్లటి నీళ్ళతోటి బాడీని కూల్ డౌన్ చేయటం ఇవి కంపల్సరీ చేయాల్సి ఉంటుంది. మెయిన్గా మనం బయట ఎండలోకి వెళ్తున్నప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే కనుక క్యాప్ వేసుకోవాలి, first important thing. Or cap వేసుకోలేకపోతే umbrella అయినా నెక్స్ట్ ఆల్టర్నేట్ బెటర్ ఆప్షన్ ఉంటుంది మనకు. అండ్ లిక్విడ్స్, ఎప్పుడైనా కూడా డీహైడ్రేషన్ వల్లనే ఈ మేజారిటీ ఈ పేషెంట్స్కి ఈ సమస్యలు అనేవి వస్తుంది. ఆ డీహైడ్రేషన్ రాకుండా తీసుకోవాల్సిన తగు జాగ్రత్తలు ఏంటంటే లిక్విడ్స్ బాగా తీసుకుంటూ ఉండాలి. లిక్విడ్స్ అంటే వాటర్ అయినా అవ్వచ్చు, మజ్జిగ అయినా అవ్వచ్చు, నార్మల్ ఫ్రూట్ జ్యూసెస్, కొబ్బరి నీళ్ళు, ఇవన్నీ రెగ్యులర్గా తీసుకోవాల్సి ఉంటుంది. కొంతమంది హార్ట్ పేషెంట్స్, కిడ్నీ పేషెంట్స్ ఎవరికైతే వాటర్ రెస్ట్రిక్షన్ అనేది ఉంటుందో వాళ్ళు వాళ్ళ డాక్టర్ని సంప్రదించి దానికి తగ్గట్టుగా మనం లిక్విడ్ ఇంటేక్ అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు. మిగతా వాళ్ళు మాత్రం ఖచ్చితంగా లిక్విడ్స్ అనేవి ప్రతి 2-3 గంటలకు ఒక్కసారి తీసుకుంటూ ఉండాలి. ఒకవేళ మనకు తెలిసిన వాళ్ళలో ఇలాంటి సిమ్టమ్స్ ఏమన్నా ఉండి పేషెంట్ కనుక మనకు రెస్పాండ్ అవ్వట్లేదు, సొమ్మసిల్లి పడిపోయారు, కాన్షియస్నెస్ లేదు అంటే కనుక దగ్గరలో ఉన్న హాస్పిటల్ తీసుకెళ్ళేసి ట్రీట్మెంట్ తీసుకోవడం చాలా ఇంపార్టెంట్.